హలో నమస్తే, KATA NEWS స్వాగతం. నేను కాటాకే ప్రసాద్. TDP janasena కూటమికి సంబంధించి చాలా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఆ ఇద్దరు నాయకుల ఇద్దరి మధ్య పూర్తి సహకారం, సంబంధాలు బాగున్నాయి. బట్ వాళ్ళిద్దరికి ఆయన ఎన్ని సీట్లు ఇచ్చినా తీసుకోవడానికి ఈయన సిద్ధంగా ఉన్నారు. ముఖ్యమంత్రి సీట్ షేరింగ్ అని 30, 36 ఇస్తారనేది ఒక ఆశాభావంగా ఉంటుంది. లేనప్పుడు ఏ 10, 15 ఇచ్చి సరిపెట్టేస్తే మిగతా ఏరియాల్లో కాపు ఓట్లు తెలుగుదేశానికి పడాల్సిన అవసరం ఏముండదు. pavankalyan నిలబడుతున్న చోట ఆ భావోద్వేగం ఉండి కాపులు అటువైపు వేయొచ్చు. మిగతా చోట్ల ఆ ఓటు ట్రాన్స్ఫర్ రావాలంటే ఒక రాష్ట్రం అంతా కూడా pavankalyan కూడా ఒక పూర్తి స్థాయి సంతృప్తి కలిగింది, పూర్తి స్థాయి ప్రాధాన్యత ఇచ్చారు అనే ఒక మెసేజ్ వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళినప్పుడే అతను ఇతర ప్రాంతాల్లో కూడా తెలుగుదేశానికి ఓటు వేయమని చెప్పేసి కోరే అవకాశం ఉంటుంది. అందుకనే తెలుగుదేశం అంతర్గతంగా కొన్ని తక్కువ ఇచ్చిన విషయం ఈయనకి సంతృప్తి కలిగించిన pavankalyanకి దాన్ని పబ్లిక్ లో కవర్ చేయడానికి హరిరామ జోగయ్యని పెట్టి కొన్ని లెటర్స్ రాయించడం, కొన్ని మీటింగ్లు పెట్టించడం చేస్తున్నారు, ఈ బ్యాలెన్స్ చేయడం కోసం. ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చింది 10 సీట్లు అసెంబ్లీ సీట్లు, 2 ఎంపీ సీట్లు అని. అంటే వీటిల్లో క్లారిటీ వచ్చింది అన్నట్టుగా రాసుకొచ్చారు. అంటే ఇటువైపు తక్కువే ఇస్తారు అని తెలుగుదేశం క్యాడర్ని కొంచెం సంతృప్తి పరచడానికి ఒకవైపు ప్రయత్నం చేయాల్సి వస్తుంది. మరోవైపు janasena క్యాడర్ని ఎక్కువ ఇస్తున్నట్టుగా చూపిస్తూ సంతృప్తి పడాల్సి వస్తుంది. ఈ రకమైన గందరగోళం ఒకటి నడుస్తూ ఉంది కనుకనే ఎవరికెవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఏ నియోజకవర్గాలు ఎక్కడెక్కడ పోటీ చేస్తారనే విషయం పబ్లిక్ లో క్లారిటీ లేదు. కాపు ఓట్ల విషయంలో ఎలాగైనా చీలిక దావాలని వైసీపీ ప్రయత్నిస్తుంది. ముద్రగడ పద్మనాభం దగ్గర కూడా వెళ్ళంగానే వీళ్ళు కూడా పరిగెత్తారు. ముద్రగడ పద్మనాభాన్ని జనసేనలో చేర్పించి కాపు ఓట్లకు సంబంధించిన కంప్లీట్ పోలరైజేషన్కి పాల్పడితే అప్పుడు స్టేట్ మొత్తం కూడా కాపులు ఇటువైపే ఉన్నారు అని ఒక మెసేజ్ తీసుకెళ్ళి ఆ మెసేజ్ వల్ల ఇతర ప్రాంతాల్లో కూడా కాపు ఓట్లు తెలుగుదేశం పార్టీకి పడేటట్టుగా కొంత అందరూ కలిసి వెళ్ళి కృషి చేసే అవకాశం ఉంటుంది. కానీ దానికి ఇంకా పూర్తి ప్రయత్నం అవ్వలేదు. అందుకోసమే pavankalyan ఇప్పుడు వెళ్ళి 20వ తారీఖు, 23వ తారీఖు ఆ ప్రాంతాల్లో ముద్రగడ పద్మనాభాన్ని కలవబోతున్నారు. ఆయన janasena పార్టీలో రావటం కోసం తెలుగుదేశం కూడా ఎంతో కొంత సహకరిస్తుంది. తెలుగుదేశం కూడా ఆయన్ని ప్రొవోక్ చేసి ఏదో హామీలు ఇచ్చి ఎలాగైనా ఆయన యువతలకు రావాలని చూస్తుంది. ఎందుకంటే ఆయన యువతలకు వచ్చి janasena పార్టీ కాపు ఓట్లను పోలరైజ్ చేస్తేనే తెలుగుదేశానికి బలం ఉంటుంది. ఇంకోవైపు బీజేపీ స్టాండ్ కనుక్కోవడానికి పదే పదే వీళ్ళు ఢిల్లీలో వచ్చే Chandrababu Naidu గారు, కానీ వాళ్ళు ఏం చెప్పలేదు. pavankalyan స్పష్టంగా చెప్పారు, తను బీజేపీ పార్టీని అడిగే తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నానని. అయినా వాళ్ళు మేమే వెళ్ళమన్నామని కానీ వెళ్ళొద్దన్నామని కానీ ఏమీ చెప్పలేదు. ఆఫీస్ బేరర్ మొత్తం సమావేశమై బీజేపీ ఒంటరిగా మనం పోటీ చేయాలి ఆంధ్రప్రదేశ్ అని వాళ్ళు ఒక తీర్మానం చేశారు. మళ్ళీ పురంధరేశ్వరేమో మనం తెలుగుదేశంతో పొత్తు వెళ్తే బాగుంటుంది, ఏది ఏమైనా అధిష్టానమే నిర్ణయిస్తుందని చెప్పి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. విష్ణువర్ధన్ రెడ్డి ఏమో రాయలసీమ బీజేపీ నాయకుడు తెలుగుదేశంతో మాకు పొత్తు ఏంటి అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ గందరగోళం అంతా ఇలా ఇంకా ఇలాగే ఉండగా చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో తీర్పు రావాల్సి ఉంది. మంగళవారం అది వస్తుంది. బహుశా అది వ్యతిరేకంగా వస్తే చంద్రబాబు మరింత చిక్కుల్లో ఉంటాడు. చిక్కుల్లో ఉండి ఈ విషయాలకు అసలు క్లారిటీ రాదు. అది అనుకూలంగా వస్తే మాత్రం పూర్తి ఉత్సాహంతో ముందుకెళ్తాడు. అప్పుడు బీజేపీ వాళ్ళ స్టాండ్ కూడా ఏంటని చెప్పి వీళ్ళు డిమాండ్ చేసే అవకాశం ఉంది. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఎన్నికలకు సంబంధించిన క్లారిటీతో ముందుకెళ్తుంది వైసీపీ. TDP కి ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం చాలా ఉంది.